రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై కాంగ్రెస్.
ఈరోజు పిలవగానే విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకు, అలాగే ఈరోజు ఈ సమావేశంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి మా గ్రామశాఖ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారికి, జిల్లా కాంగ్రెస్ నాయకులు తిరుపతి రెడ్డి గారికి, ఎస్సీసీఎల్ ప్రధాన కార్యదర్శి అక్కల శంకర్ గారికి, అదేవిధంగా మాజీ ఎంపీపీ వర్యులు మా యొక్క బుచ్చిరెడ్డి గారికి, యువజన నాయకులకు, అదేవిధంగా కాంటెస్టెడ్ ఎంపీటీసీ దుర్గరాజు గారికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సమావేశాన్ని ఈరోజు ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నిన్న మా యొక్క ఎమ్మెల్యే గారి పైన అనుచితమైన వ్యాఖ్యలు చేసుకుంటూ ఇష్టం వచ్చిన రీతిగా ఎలా పడితే అలా మాట్లాడే విధంగా ఉన్నాయి కాబట్టి దాన్ని తీవ్రంగా వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ, అధికారం పోగానే మతి భ్రమించి ఎలా మాట్లాడుతున్నాము, ఏది పడితే అది మాట్లాడితే చెల్లుతుందని చెప్పి అనుకుంటా ఉన్నారు. మరి వారు మాట్లాడేటటువంటి విషయాలలో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయి, ఎంతవరకు అవాస్తవాలు ఉన్నాయి అనే విషయాలు జనాలకు తెలియాలి, ప్రజలకు తెలియాలి. కాబట్టి దాని గురించే ఈరోజు ప్రత్యేకంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి నిన్న జెడ్పీటీసీ చాడ సరిత గారు మాట్లాడుతూ మా యొక్క అన్నగారు పల్లా రాజేశ్వర రెడ్డి గారు వారి గురించి మాట్లాడతారా అని చెప్పి చాలా ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం జరిగింది. మరి పల్లా రాజేశ్వర రెడ్డి గారు వేలేరు మండలాన్ని అభివృద్ధి చేసి వేలేరు మండలాన్ని తీసుకొచ్చిందని చెప్పి చెప్తా ఉన్నారు. మరి వేలేరు మండలం ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో ఒక్క వేలేరు మండలమే అయిందా? పక్కబంటి చిలుపూరు మండలం కాలేదా? పక్కబంటి అటు మొక్కనున్న నడికూడ మండలం అవి కాలేదా? ఒక్క వేలేరు మండలమే అయింది మా అన్నగారు చేయబట్టే అని చెప్పి అన్నారు. 104 కోట్లతోటి నీళ్లు తీసుకొచ్చిళ్ళు, 9 కోట్లు ఖర్చు పెట్టి తిప్పాయికుంట దాకా నీళ్లు తీసుకొచ్చింది అన్నారు. అసలు మీ యొక్క ఎలక్షన్లలో జడ్పీటీసీ చాడా సరిత గారికి నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, 6 నెలల్లో నీళ్లు ఇయ్యకపోయేది ఉంటే మమ్మల్ని ఊళ్ళలో తిరగనీయకురే అన్నారు. 6 సంవత్సరాలు అవుతుంది, తలికా ఎక్కడ పెట్టుకుని అర్థమవుతుందా బీఆర్ఎస్ పార్టీ నాయకులందరికీ? ఈరోజు పార్టీ మారిలు వారి సొంత అవసరాల కోసం మారిలు అని చెప్పి అంటా ఉన్నారు. సొంత స్వలాభం కోసం కాదు, స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ అభివృద్ధి కోసమే మారిండని చెప్పి చెప్తా ఉన్నాం. ఇవాళ మీ అన్నగారి కాళ్ళు మొక్కిండా? ఏదైనా సాక్ష్యాలు ఉన్నాయా? ఇటువంటి తప్పుడు వ్యాఖ్యలు చేయడం ఎంతవరకు సబబు? మీకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మినిస్టరు, తెలంగాణ రాష్ట్రంలో మినిస్టరు, ఉప ముఖ్యమంత్రి, ఇన్ని పదవులు అనుభవించిన ఆయనకు ఇవాళ వచ్చి ఆయన పల్లా రాజేశ్వరరెడ్డి కాళ్ళు పట్టుకున్నాడని చెప్తా ఉన్నారు. జననన్న ఏమనిపిస్తలేదా మీరు మాట్లాడడానికి? ఎంపీపీ సమీరెడ్డి గారు వచ్చి, అరే మీ యొక్క మా పల్లా రాజేశ్వరరెడ్డి గారే సమీరెడ్డి గారిని ఎంపీపీని చేసిండు, అది చేసిండు, ఇది చేసిండు అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి పల్లా రాజేశ్వరరెడ్డి ఊర్లోకెళ్ళా ఎంపీటీసీని ఎందుకు కాపాడుకోలేదు? నీ మల్లికూర్ల గ్రామంలో ఉన్న ఎంపీటీసీ బాల వెంకటేశ్వర్లు ఎందుకు కాపాడలేదు పోకుండా? పల్లా రాజేశ్వరరెడ్డి గారు మంచి వ్యక్తే నువ్వు అన్నట్టుగానే అనుకుందాం. మరి పల్లా రాజేశ్వరరెడ్డి మంచి వ్యక్తి అయినప్పుడు పల్లా రాజేశ్వరరెడ్డి ఊళ్ళో సర్పంచ్ని ఎందుకు గెలిపించుకోలేదు? అక్కడ ఉన్న ప్రజలు, సోడేశ్పల్లి ప్రజలందరూ ఇండిపెండెంట్ క్యాండిడేట్ ఎందుకు గెలిచిండు? పల్లా రాజేశ్వరరెడ్డి మంచోడైనా ఎందుకు గెలవకపోవా?
మీరు కనుక మా యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు చిన్న స్థాయి కార్యకర్త నుంచి ఏ స్థాయి వరకు ఉన్న పెద్ద స్థాయి వరకు ఉన్నటువంటి నాయకులు ఎవరిపైన మాట్లాడినా కానీ నాలుక తెగగొస్తాం, మిత్తితో సహా వడ్డీతో సహా చెల్లిస్తాం. మీరు చేసినటువంటి ఎవరు బాగుపడలేదమ్మా, ఒక్క నువ్వే బాగుపడ్డావు. మీ అన్న పేరు చెప్పుకొని ఎస్ఐలను బెదిరించుడు, కమిషన్లు తీసుకున్నాడు, ఎంఆర్ఓలను బెదిరించు, ఎంఆర్ఓలను ట్రాన్స్ఫర్ చేయించుడు. రాత్రి మీ రికార్డింగ్ లేదో తెలుసు, మొరం దందాలు, ఐసోలేషన్ సెంటర్ల మీదకి వెళ్ళి అవి తీసుకొని వస్తారు మీరు. ఐసోలేషన్ సెంటర్లో 70,000 రూపాయలు పోయినాయని చెప్పి అంటే అవి ఏడ పోయినాయి అనేది మేమే ప్రచురించినాం, ఏం జరిగిందని చెప్పి. మీరు దళిత బంధు కమిషన్ మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రుల దగ్గర నుంచి దళిత బంధు కమిషన్లు ఎంతమంది పోయినాయి మీకు తెలియదా? ఎంత హాస్యాస్పదంగా ఉన్నదండి వారు మాట్లాడుతుంటే. చాలామంది వస్తూ ఉన్నారు, దళిత బంధు కమిషన్లు మా దగ్గర నుంచి తీసుకున్నారు, ఒక్కొక్కరి దగ్గర 1,00,000 2 లక్షలు అని చెప్పి అంటా ఉన్నారు. మీరు మీ స్థాయి మరిచి మా యొక్క ఎమ్మెల్యే గారి గురించి కానీ, ఎంపీ అభ్యర్థి కడియం కావ్య గురించే కానీ, మా యొక్క కాంగ్రెస్ పార్టీ గురించే కానీ మాట్లాడితే తస్మా జాగ్రత్త. ప్రతి ఒక్క నాయకులకు చెప్తా ఉన్నాము. నిన్న మీరు చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో అవి తక్షణమే క్షమాపణ చెప్పాలని చెప్పి వేలేరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాము. మరీ ముఖ్యంగా మేము చెప్పే విషయం ఏంటంటే, ఈ యొక్క రోడ్డు కూడా అభివృద్ధి జరిగిందని చెప్తా ఉన్నారు. ఓకే, మరి రోడ్లలో మీరు పెట్టిందని అన్నారు కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చిన ఫండ్ మేము ఎవిడెన్స్ మీకు ఇస్తాం. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ అన్నది మీ అన్న తీసుకొచ్చింది కాదు. మీ అన్న తీసుకొచ్చింది అనేది అంటే మరి ఎక్కడున్నది అనేది అర్థమవుతుందా? మరీ ముఖ్యంగా ఇంకొక విషయం నేను చెప్పకనే చెప్పాలి, ఘంటాపదంగా చెప్పాల్సిన విషయం ఏదంటే, ఈరోజు వరకు నీ వల్ల అభివృద్ధి జరిగింది, నీ అన్న వల్ల అభివృద్ధి జరిగిందని చెప్తా ఉన్నాను. బహిరంగంగా చర్చకు రండి, ఎంతవరకు ఏది అభివృద్ధి జరిగింది? వేలేరు మండలంలో 12 గ్రామాలు ఉంటే మీ యొక్క గ్రామాలకే ఇచ్చుకున్నారు. మేమే ప్లకార్డులు పట్టుకొని 6 నెలల్లో నీళ్ళు ఇస్తారు ఎవి అని చెప్పండి. మా మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేయించులు, కేసులు పెట్టించిల్లు, వ్యక్తిగతంగా వచ్చిల్లు. మీరు వ్యక్తిగత విమర్శలకు పోతే మేము వ్యక్తిగతంగా వస్తా ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ, కరుడు కట్టిన కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ ఉన్నారు. ఏదైనా మీరు కనుక కడియం శ్రీహరి గారి మీద ఏదైతే వ్యాఖ్యలు చేసినా వాటిని వెనక్కి తీసుకోవాలి, వెంటనే క్షమాపణ చెప్పాలి. ఇక ముందు ముందు కూడా ఏదైనా మాట్లాడితే ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. బీఆర్ఎస్ నాయకులు ఎవరికైనా కానీ ఇది మేము ఖడాఖండిగా చెప్తున్నాం. మరి కడియం శ్రీహరి గారు పర్వతగిరికి వెళ్ళిపోవాలని చెప్పి అన్నారు. మరి మీ అన్న మన వేలేరు మండలానికి సంబంధించిన సోడేశ్పల్లి, మరి జనగామ ఎమ్మెల్యే కాలేదా? పోనీ సోడేశ్పల్లిలో 429 ఓట్లు కడియం శ్రీహరికి వస్తే 420 ఓట్లు మా కాంగ్రెస్కి పడ్డాయి. మరి మీ గ్రామంలోనే అంతగానం లీడ్ ఇచ్చిందంటే ఎంతవరకు మీ అన్న మీద ప్రేమ ఉన్నదో అర్థమవుతలేదా? ఇటువంటి మాటలు మాట్లాడేటప్పుడు చరిత్ర గొప్పది, చరిత్ర ఎవరు చెరిపేయలేరు. మీరు తీసుకున్నటువంటి కమిషన్లు ఎరికే, మీరు బెదిరించినటువంటి అధికారులు ఎరికే, మీరు ఎవరెవరిని బెదిరించలేరికే, అవన్నీ ఎరికే. కాబట్టి మీరు తస్మాత్ జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా మంచిది, నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడితే చాలా బాగుంటుందని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ సవినయంగా తెలియజేసుకుంటున్నాను.